ధరలు చూసుకుంటే మార్కెట్లో బొప్పాయి రేటు రైల్వే కోడూరులో వచ్చేసి 10 నుంచి 11 రూపాయలు నడుస్తుంది మార్కెట్ ధర. అంటే అక్కడ నేను చెప్పే ఢిల్లీ మార్కెట్ ధర అంటే రైతుల దగ్గర ఎలా తీసుకుంటున్నా నాకైతే తెలియదు, యూనియన్ కాబట్టి. అలాగే మనకి ఫస్ట్ కటింగ్ అయితే 10 నుంచి 11 రూపాయలు, 12 రూపాయలు నడుస్తుంది మార్కెట్. అలాగే రెండో కటింగ్, మూడో కటింగ్ నుంచి పైన ఎబో ఏదైనా ఉండి ఉంటే అది కొంచెం ఒక 7 to 9 rupees దాకా నడుస్తుంది మార్కెట్. అలాగే నెంబర్ 50 మనం చూసుకుంటే 6 to 7 rupees నడుస్తుంది, ఏది మన రైల్వే కోడూరు వచ్చేసి. అలాగే అనంతపురం ఇప్పుడు చూస్తుంటే అనంతపురం మనకి చాలా ఏరియాలో కొన్ని ఉన్నాయి కాబట్టి అనంతపురం కూడా మనకి కటింగ్ బాగా నడుస్తుంది. అక్కడ కూడా మనకి ఎలా అంటే ఫస్ట్ కొత్త వచ్చేసి మనకి 8 to 10, 11 దాకా కూడా నడుస్తుంది మార్కెట్ ధర. అలాగే అదర్వైజ్ ఎక్కువ కటింగ్ అయిన తోటలేమో 6 to 7, 8 కూడా నడుస్తుంది. అలాగే నెంబర్ 15 చూసుకుంటే మనకి 6 రూపీస్ నుంచి 9 రూపీస్ దాకా మార్కెట్లో ఉంది. కాకపోతే అక్కడ దళారులు వచ్చేసి కొంచెం కొంచెం బ్రేక్ చేయడము అలాగే జరుగుతుందని చెప్పి మనకు ఒక టాక్ వచ్చి రావడం జరిగింది, రైతులు చెప్పడం జరిగింది. పైన సేట్లేమో కొంచెం విధంగా ఉంది రేట్ అని చెప్పేసి అంటున్నారు. ఇంకా పైన ఇంకా ఎక్కువగా ఉంది, ఇక్కడ రేట్ కూడా చాలా బాగుంది కాకపోతే అని చెప్పి కొంచెం కొంచెం మిస్టేక్ అవుతుంది అని చెప్పి అంటున్నారు. వీలుంటే ఇక్కడ కొంచెం కంఫర్ట్గా దళారులు చెప్పేసి కొంచెం రిక్వెస్ట్ చేసి మంచి రేటు తీసుకుంటే చాలా వరకు బెస్ట్ ఉంటుంది. అలాగే మనకి ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో ఆల్మోస్ట్ ఎర్రగొండపాలెము, ఖమ్మ, మన తెలంగాణ ఈ రెండు ఏరియాలో కూడా కొంచెం ఆల్మోస్ట్ తగ్గిందని సరుకు. ఎర్రగొండపాలెం కూడా పచ్చికట్టలు నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్, పచ్చికి పాలకి అట్లా నడుస్తుంది కాబట్టి ఇంకో 10 to 15 days rate పెరిగే అవకాశం చాలా వరకు కనిపిస్తుంది. ఎందుకంటే బక్రీద్ తర్వాత బక్రీద్ 6 రేటు ఉన్నది అమాంతంగా అసలు ఎలాగంటే హై స్పీడ్లో 10-11 రూపాయలు నడుస్తుంది ఇప్పుడు. ఇంకా పెరిగే అవకాశం ఉంది, డే బై డే పెరుగుతూ ఉంటుంది. మనకి ఎంత పెరిగిద్ది ఎంతవరకు తగ్గిద్ది మనం చెప్పలేము. డైలీ అప్డేట్ ఇస్తూ ఉంటాను మీకు, అక్కడ కనుక్కొని మీకు చెప్తూ ఉంటాను. ఢిల్లీ స్టేట్లకి ఇంకా కలకత్తా, ముంబై, పాట్నా ఇలా అందరినీ కనుక్కొని మీకు చెప్తూ ఉంటాను. అలాగే ఇప్పుడు ప్రజెంట్ మనకి కట్టింగ్ ఎక్కువ ధర పెరిగే టైంలో ఎటువంటి మందులు ఇవ్వాలి, ధర పెరిగే టైంలో రేజింగ్ టైంలో కొన్ని మందులు వాడుకుంటే మీకు ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. లేదు మనకి రేజింగ్ తక్కువలో ఉంటే ఎలాంటి మందులు వాడుకోవాలి అవి కూడా మీరు అడగచ్చు. ఎందుకంటే మీకు తెలియకపోవచ్చు రైతులకి. ప్రజెంట్ గత మన తెలంగాణలో చాలా వరకు రైతులు ఇవ్వడం జరిగింది కొన్ని ఒక మందులు వచ్చేసి పట్టి రావడం కోసము, పట్టి రాకుండా ఉండడం కోసం అలాంటి కొన్ని మందులు ఇవ్వడం జరిగింది. అలాగే మీరు కూడా కొన్ని రేట్లు మనకు తెలిసినప్పుడు ఎక్కువ ధర పలికినప్పుడు కొంచెం ఎక్కువ అమౌంట్ వచ్చేస్తే బాగుంటుంది. లేదు అని మీరు మిస్టేక్ చేస్తే మీకే నష్టపోతారండి, మేము కాదు నష్టపోయేది. ఇక్కడ నష్టపోయేది ఇక్కడ ఎవరంటే రైతే ఇక్కడ నష్టపోతుంది.